హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే ఇవి పచ్చి వేరుశనగ గుళ్ళండి. ఫ్రెండ్స్, వీటిని చాలామంది ఉడకపెట్టుకుంటారు, నిప్పుల్లో కాల్చుకుంటారండి. ఫ్రెండ్స్, మనకి కాల్చు కాల్చుకోవడం కంటే ఉడకపెట్టుకోవడంలోనే చాలా విటమిన్స్ అవి ఉంటాయండి. మనకి చాలా మంచిదండి ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్, వీటిని నేను ఈరోజు ఎలా ఉడకపెట్టుకోవాలో చూపిస్తానండి. ఫ్రెండ్స్, వీటిలో చాలా మట్టి అనేది ఉంటుందన్నమాట. మనం వీటిని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. నేను ఒక అర కేజీ వరకు తీసుకున్నానండి. ఫ్రెండ్స్, మనం వీటిలో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ వేయంగానే మనకి మట్టి కొంచెం ఎలా ఎలా అంటే దాంట్లో ఉన్న మట్టి అంతా పోతుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా వీటిని కడుక్కోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక దాంట్లోకి నేను వాటర్ తీసుకున్నాను ముందుగానే. ఈ శనగలన్నింటినీ మనం ఇందులోకి వేసేసుకోవాలి. అప్పుడు మనకి మట్టి అంతా పోతుందండి. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అంతా ఎంత మట్టిగా ఉన్నాయో, అందుకని మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, మనం శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వీటికి చూడండి మట్టి ఏమి లేకోకుండా ఈ విధంగా వాష్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీటిని ఒక కుక్కర్ గిన్నె తీసుకొని వీటిలోకి వీటన్నిటిని వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం వీటిని మామూలుగా కూడా ఉడకపెట్టుకోవచ్చండి, కాకపోతే ఎక్కువ టైం పడుతుంది. అదే కుక్కర్ అనుకోండి, మనకి మూడు లేదా నాలుగు విజిల్స్లోని బాగా ఉడికిపోతాయండి. ఫ్రెండ్స్, మనకి చాలా మంచిదండి. వీటిలో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయండి. ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిన ఫుడ్ అనమాట ఇది. ఈవినింగ్ టైంలో తీసుకోండి ఫ్రెండ్స్, మనకి చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం అన్నిటిని నేను కుక్కర్ గిన్నెలోకి వేసేసాను. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వాటర్ అనేది కూడా మనం ఎంత క్వాంటిటీలో అయితే తీసుకుంటున్నామో అవి మునిగితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. చూడండి, నేను కొంచెం ఇంకోటి మునిగే వరకు వేసాను, ఇక్కడ వరకు వేసాను, ఇంకొంచెం యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు పైన వేసుకోవచ్చండి, నేను సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని ఒకసారి ఇలా కలిపేసుకున్నానండి. వాటర్ అంతా ఉప్పు కలవడానికి కోసం ఇలా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, సాల్ట్ కూడా మనం కరెక్ట్గా వేసుకున్నామంటే వేరుశనగ పచ్చి వేరుశనగ చాలా బాగుంటాయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కుక్కర్ మూతకి విజిల్ పెట్టేసి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్కి మూత పెట్టేశాను, విజిల్ కూడా పెట్టేశానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేను స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేశానండి. ఈ విజిల్స్ అనేవి మూడు లేదా నాలుగు వేయించుకోవాలండి. విజిల్స్ వేయించేసుకున్న తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్ చల్లారిపోయిందండి. ఇప్పుడు విజిల్ తీసేసి మూత తీసి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వేడిగా ఉంటాయండి. బాగా చల్లారిన తర్వాత మనం తినాలి. చూడండి, చక్కగా ఉడికిపోతాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను త్రీ విజిల్స్ వేయించానండి. ఇంకా శనగకాయలు పెద్దగా ఉంటే మనం నాలుగు విజిల్స్ దాకా వేసుకోవచ్చు వేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, వీటిని మనం ప్లేట్లోకి వేసేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఉడికించిన వేరుశనగలు ప్లేట్లోకి తీసేసానండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.